Waves Media Teluguకి స్వాగతం. ప్యాడిసన్పేట జగనన్న కాలనీలో కరెంటు ట్రాన్స్ఫార్మర్లను తొలగించడానికి పూనుకున్న కరెంటు సిబ్బందిని కాలనీ ప్రజలందరూ మూకుమ్మడిగా అడ్డుకొని తొలగించిన ట్రాన్స్ఫార్మర్లను మరలా తిరిగి బిగించేంత వరకు ఆందోళన కొనసాగించారు. ట్రాన్స్ఫార్మర్లు తొలగిస్తే లో వోల్టేజ్ వచ్చి లైట్లు వెలగవని, కావాలని తమ తమ కాలనీలు అంధకారం చేయడానికి తొలగిస్తున్నారని ప్రజలందరూ తొలగించరాదని నినాదాలు చేస్తూ అడ్డుకున్నారు. ఇప్పటికీ నాలుగు సంవత్సరాల కాలం నుండి ఇక్కడ నివసిస్తున్న సుమారు ఐదు వందల కుటుంబాల పైన ఉన్న తమ కాలనీలో రోడ్లు సరిగా లేవని, రాత్రి అయితే పాములు తిరుగుతున్నాయని, వీధి దీపాలు వెలగటం లేదని, ఈ సమస్యలపై విద్యుత్ అధికారులను, మున్సిపల్ అధికారులను కాలనీ వారందరూ కలిసి తమ సమస్యలను విన్నవించుకున్నప్పటికీ ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయిందని ప్రజలు వాపోయారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు పి కొండయ్య, కె శరత్, కాలనీవాసులు షరోనా, సీను, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ప్రజలారా, ఏదైతే ప్యాడిసన్పేట జగనన్న కాలనీ ఉందో ఆ కాలనీలో ఉన్నటువంటి ప్రజలకి విద్యుత్ సౌకర్యాన్ని గతంలో ప్రభుత్వాలు కల్పించినాయి. ఆ విద్యుత్ సౌకర్యాన్ని కల్పించిన ప్రభుత్వాలు ఇక్కడ కుంటి సాకులు చెప్పి మీటర్లు ప్రజలు ఉండలేదు, మీటర్లు బిల్లులు కట్టలేదని చెప్పేసి కుంటి సాకులు చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయో వాటిని అక్రమంగా తొలగించి వాళ్ళు మా ఆస్తి మేము తీసుకెళ్తామని చెప్పేసి ఏడీ గారు డిఈ గారు మాట్లాడుతున్న వైఖరి. ఈ మేము ప్రజా పక్షాన మాట్లాడుతుంది ఏంటంటే సిపిఎంగా ఈ ప్రజలకు ఏదైతే ఇక్కడ వేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో దీనికి సంబంధించి యథావిధిగా ట్రాన్స్ఫర్లు ఇక్కడే ఉండాలి. ఈ ట్రాన్స్ఫర్లు తీసేయడం ద్వారా వీళ్ళకి దానికి వచ్చే వోల్టేజ్ తగ్గుతుంది, ఇతర ఇతర అంశాల్లో కూడా ఇబ్బంది కలుగుతూ ఉండిద్ది. ఇక్కడ ఉన్నటువంటి రోడ్లు లేవు, గతంలో రోడ్లకు సంబంధించి అడిగాము, వాటర్ సమస్య ఉంది, వాటర్ సమస్య కూడా అడిగాము. పాలకులకు కూడా మేము చెబుతుంది ఏంటంటే అధికారులకి పాలకులకి ఈ ప్రజలు ప్రజలు కాదా, వీళ్ళు మీ దృష్టిలో లేరా, గత ప్రభుత్వంలో ఇస్తే ఈ ప్రభుత్వం వాళ్ళు పనిచేయరా, అధికారులైనా సరే రాజకీయ నాయకులైనా సరే ఎన్నో నెలల నుంచి సంవత్సరాలు పెట్టి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వర్షాలు అకాల వర్షాలకి నీళ్ళలో ప్రజలు తిరగలేక నడవలేక పాములతో దోమలతో అనేక ఇబ్బందులు పడుతున్నారు. డ్రైనేజీ లేదు. ఈ సమస్యలకు తోడు ఇప్పుడున్న కరెంట్ తీసేస్తామంటున్నారు. మా చేత బిల్లులు కట్టించుకుంటూ మాకు సేవలు చేయాల్సిన అధికారులు మమ్మల్ని ఏ విధంగా అయితే మేము ఓట్లు వేసి గెలిపించిన ప్రజా నాయకులు మమ్మల్ని పట్టించుకోకుండా ఈ విధంగా ప్రజల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మేము ఒకటే తెలియజేస్తున్నాము, ఈ సమస్యలను కనుక వెంటనే పరిష్కరించబోతే, తీసిన ట్రాన్స్ఫర్లు ఏదైతే ఇక్కడే మళ్ళీ వెంటనే నిలపబోతే మేమందరం కూడా ప్రజలందరినీ ఐక్యం చేసి మీ అధిక కార్యాలయాలన్నింటినీ ముట్టడి చేసి రాస్తారోకోలు, ర్యాలీలు, ధర్నాలు చేసి మా హక్కుల్ని సాధించుకుంటామని చెప్పేసి సిపిఎం పార్టీ బాపట్ల టౌన్గా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.